హాయ్ పిల్లలు, welcome to Geethu TV.
అనగనగా రామాపురం అనే గ్రామంలో ఒక తిండిబోతు దయ్యం ఉండేది. రోజు అది అందరి ఇళ్లల్లో బాగా తినేసి రోడ్లపైన తిరుగుతూ ఏ వాహనం దొరికితే ఆ వాహనం ఎక్కి ఊరంతా తిరుగుతూ గొడవ చేస్తూ ఉండేది. ప్రజలు దాని వాదన తట్టుకోలేకపోతూ ఉండేవాళ్ళు. అది మాత్రం చక్కగా అన్ని ఇళ్ళ మీద ఎగురుతూ తిరుగుతూ చివరికి ఒక చెట్టు మీద నివసిస్తూ ఉండేది. అయితే ప్రజలు ఈ దెయ్యం బాధని వదిలించుకోవాలని అనుకున్నారు. ఒకరోజు ఒక ఇంట్లో పెళ్లి భోజనానికని వండిన అన్నమంతా ఒక్కరితే కూర్చుని దెయ్యం తినేస్తూ ఉంటుంది.
అయ్యో అయ్యో, ఈ భోజనం అంతా తినేస్తుందే, ఈ తిండిపోద్దయ్యాన్ని తట్టుకోలేకపోతున్నాం. ఊరి పెద్దలతో మాట్లాడి దీనికి ఏదో ఒక పరిష్కారం ఆలోచించాలి
అని అనుకుని పెద్దలందరినీ పిలిచి అందరితో మాట్లాడడం మొదలు పెడుతుంది. ఊర్లో వాళ్ళంతా ఈ దెయ్యాన్ని ఎలా బయటికి పంపించాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఈలోపు ఒక అబ్బాయి వచ్చి, అయ్యా, నేను చెట్టు కింద ఒక స్వాముల వారు జపం చేయడం చూశాను, ఆయనకి వెళ్ళి కలిస్తే మనకు పరిష్కారం దొరుకుతుంది అని చెప్పగానే అందరూ కలిసి స్వామీజీ దగ్గరికి బయలుదేరుతారు. ఈలోపు స్వామీజీకి ఎవరో అంతరాయం కలిగించినట్టు అనిపించి కళ్ళు తెరిచి అటు ఇటు చూస్తూ ఎవరైనా ఉన్నారా అని చెప్పి అరుస్తూ ఉంటారు. ఈలోపు ప్రజలు పరిగెట్టుకుంటూ ఆయన దగ్గరికి వచ్చి నించుంటారు.
అయ్యా స్వామి, మమ్మల్ని కాపాడయ్యా, ఈ తిండిపోతే దెయ్యం బారి నుండి మమ్మల్ని రక్షించు స్వామి.
ఆగండి ఆగండి, కంగారు పడకండి. ఏం జరిగిందో నిదానంగా చెప్పండి.
స్వామి, మా ఊర్లో ఒక తిండిపోత దెయ్యం ఉంది. అది మా ఇళ్లలో ఉన్న ఆహారం అంతా ఖాళీ చేస్తుంది. ఏ శుభకార్యాలైనా ఇంట్లో వండిన ఆహారం అంతా ఒక దెబ్బకి తినేస్తుంది. మాకు మా పిల్లలకి ఒక ముద్ద కూడా మిగిల్చడం లేదు. ఆ తిండిపోతు దెయ్యం వలన మేము మా కుటుంబం ఆకలితో బాధపడుతున్నాం. మీరే మమ్మల్ని కాపాడాలి. అవును స్వామి, మీరే కాపాడాలి.
నేను చూసుకుంటాను, మీరు కంగారు పడకండి, నిశ్చింతగా ఇంటికి వెళ్ళండి
అని చెప్పి స్వామీజీ వాళ్ళని ఇంటికి పంపించేశారు. ఈలోపు ఆ దెయ్యం చెట్టు మీదే ఉండి అన్నీ విని స్వామీజీతో కనబడకుండా మాట్లాడడం మొదలుపెట్టింది. ఏంటి స్వామి, ఏంటి వాగ్దానాలు ఇస్తున్నారు? నన్ను మీరేమీ చేయలేరు.
ఓ ఈ తిండిబోతు దయ్యమా, నాకు కనబడకుండా మాట్లాడడం కాదు, ధైర్యం ఉంటే నా ఎదురుగా వచ్చి నిలబడు.
ఏంటి, నాకు ధైర్యం లేదా?
అని నవ్వుతూ చెట్టు మీద అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. స్వామీజీకి చెట్టు మీద ఉన్నదని తెలిసి నువ్వు కిందకి దిగిరా అని చెప్పి పిలుస్తాడు.
ధైర్యవంతురాలు అయితే రా, నా ముందుకి రా.
వెంటనే ఆ దయ్యం ఒక్క గెంతున స్వామీజీ ముందుకు వచ్చి నిలబడుతుంది.
ఏయ్ తిండిబోతు దయ్యం, నువ్వు ప్రజలను ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు? అసలు ఏంటి నీ కథ?
అని అడగగానే దెయ్యం తన కథ చెప్పడం మొదలు పెడుతుంది. నేను కూడా ఈ ఊరిలోనే ఉండేదాన్ని. కానీ కొన్ని సంవత్సరాల క్రితం నేను తినడానికి తిండి లేక ఆకలితో చనిపోయాను. అప్పటి నుండి నాకు చాలా ఆకలి వేస్తుంది. అందుకే ఎక్కడ మంచి వాసన వచ్చినా అక్కడికి వెళ్ళి బాగా తినేసి వస్తున్నాను. <laughs>
అలా చేయడం వల్ల ప్రజలు ఆకలితో బాధపడుతున్నారు కదా. నీకు జరిగినట్టే వాళ్ళకి కూడా ఆకలి బాధలు పెడతావా? అది అన్యాయం కదా. ఆలోచించు ఒక్కసారి.
మరి నా ఆకలి తీరేదెలా? నాకెవరు భోజనం పెడతారు? చెప్పు స్వామి, చెప్పు.
సరే, అయితే నేను నీకు ప్రజలకు ఒక ఒప్పందం కుదుర్చుతాను. వాళ్ళు ప్రతిరోజు నీకు భోజనం తీసుకొచ్చి పెడతారు. అది తిని నువ్వు ఊర్లోకి రాకుండా ఇక్కడే ఉండాలి. ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. ఈ ఒప్పందం నీకు సరేనా? ఒప్పుకుంటున్నావా?
సరే, అయితే నేను ఈ ఒప్పందంకి ఒప్పుకుంటున్నాను. తిండిపోతు దయ్యం తను కష్టపడకుండా భోజనం తన వద్దకే వస్తుందని సంతోషంతో అక్కడే నాట్యం చేస్తూ సంబరపడిపోతూ ఉంది. ఈలోపు స్వామీజీ ఊర్లోకి వెళ్ళి ఊర్లో వాళ్ళందరికీ ఈ విషయాన్ని చెప్పాడు.
సరే స్వామి, మీరు చెప్పినట్లే చేస్తాము. ఈ గండం నుంచి మమ్మల్ని గట్టెక్కించారు. మేము మీకు ఎంతగానో రుణపడి ఉంటాము.
అని ఊర్లో పెద్దలందరూ మాట్లాడుకుని అందరింటి నుండి భోజనం సేకరిస్తూ ఉన్నారు. జనాలు భోజనం సేకరించే పనిలో ఉండగా దెయ్యం చెట్టు మీద కూర్చుని ఎప్పుడు వస్తారా, ఎప్పుడు నాకు భోజనం వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. అబ్బబ్బా, ఆకలేసేస్తుంది, ఇంకా రారేంటి? ఈ మనుషులకు అస్సలు సమయం విలువ తెలియదు. చాలా ఆకలేస్తుంది, ఎప్పుడు వస్తారో ఏంటో అని అనుకుంటూ చాలా ఆకలితో ఎదురు చూస్తూ ఉంటుంది. చెట్టు మీద ఎక్కడం, చెట్టు మీద దిగడం, చెట్టు మీద ఎక్కడం, చెట్టు మీద దిగడం, అలా కనిపిస్తారేమో, వస్తున్నారేమో అని చూస్తూనే ఉంటుంది. ఈలోపు ఊరి జనం భోజనాన్ని తీసుకుని వచ్చారు.
అక్కడే ఆ దెయ్యం ఉండడం చూసి వాళ్ళు భయంతో పరుగుతో పారిపోయారు. ఈ దెయ్యం కిందకి దిగి సంతోషంగా భోజనం మొత్తం తినేసి హాయిగా చెట్టు మీదే నిద్రపోతూ ఉంటుంది. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఊర్లో వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు. ఇది ఈరోజు తిండిబోతు దెయ్యం కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మర్చిపోకండి. బాయ్.